Incidence of childhood obesity ఇండియాలో చాలా చాలా ఎక్కువైంది.
అవును సార్.
దానికి కారణం ఏంది అని అంటే junk food, no work, okay, sedentary life style, ఏం పని చేయకుండా ఒక్క కాడ కూర్చోవడం, ఏం ఆటలు లేవు, ఏం లేవు, వీడియో గేమ్లు, ఫోన్లు చూసుకోవడము, అండ్ ఇష్టం వచ్చిన చిప్స్, కూల్ డ్రింక్లు, పిజ్జాలు, బర్గర్లు తినడం. అంటే హై కార్బోహైడ్రేట్, హై ఫ్యాట్ ఉన్న ఫుడ్ తింటూ తక్కువ పని చేయడం. అర్థమవుతుందా? ఒకప్పుడు మన ఇండియన్ లైఫ్ స్టైల్లో కార్బోహైడ్రేట్ కంపోనెంట్ ఎక్కువ ఉన్నా అంతకంటే మించి పని ఉండేది. సో దానికి మన జీన్స్ అలవాటు పడి ఉండే వాటిని డైజెస్ట్ చేసుకోవడానికి. ఇప్పుడున్న జీన్స్ ఎప్పుడూ ఎన్విరాన్మెంట్తో పాటు జనరేషన్స్లో అవి పరివర్తనం చెందుతూ ఉంటాయి. అంటే జెనెటిక్ మ్యుటేషన్ జరుగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు మన బాడీలో ఉన్న జీన్స్ మనం కార్బోహైడ్రేట్ ఇస్తే డైజెస్ట్ చేసుకునే స్టేజ్, ఎందుకంటే మనం పని చేయడమే లేదు కాబట్టి మనలో జరిగిన ఆ చేంజెస్ వల్ల మనకు ఎక్కువ కార్బోహైడ్రేట్ డైజెస్ట్ కాదు, అది కొవ్వుగా డిపాజిట్ అయిపోతుంది. కాబట్టి మనము వీలైనంత తక్కువ కార్బోహైడ్రేట్, అంటే అన్నం, అన్నము, చపాతి, sweets, ice cream, chocolate, sugar, పాలు, ఈ సంబంధించిన ఇవన్నీ కట్ డౌన్ చేస్తూ చికెన్, ఎగ్ వైట్స్, ప్రోటీన్కి సంబంధించినవి పన్నీర్ కావచ్చు, ఫిష్ కావచ్చు, లేకపోతే అట్లాంటివి తింటూ ఎక్కువ ఫైబర్, ఆకుకూరలు, కూరగాయలు, కీరా, క్యారెట్ అట్లాంటివి తింటే యూజువల్గా ఒబెసిటీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.
హెల్దీ ఇండివిజువల్ కూడా కొంచెం తక్కువ.
పిల్లలకు అది డైటరీ హ్యాబిట్ చిన్నప్పటి నుంచి. చాలామంది, నేను అదే చెప్తా, ఫుడ్ అనేది అది హోమ్ కల్చర్, అంటే మన ఇంట్లో మన పుట్టుకతో, ఎందుకంటే అందుకే అంటారు కదా, మనం ఎంత పైకి ఎదిగినా మన అమ్మ ఫుడ్డే నచ్చుతుంది. సో అది ఒక culture, food is a culture. మనం ఏం తింటాం అనేది మనకు ఏం అలవాటు అయితే అదే తినబుద్ధి. కాబట్టి చిన్నప్పటి నుంచే ఫుడ్ కల్చర్ డెవలప్ చేయాలి. అండ్ స్కూల్స్లో కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి regular weight, height checking, BMI checking. ఎవరైతే ఓవర్ వెయిట్ అవుతున్నారో, ఎవరైతే బిఎంఐ పెరుగుతుందో స్కూల్స్ చెక్ పాయింట్ పెట్టి పేరెంట్స్ని అలర్ట్ చేయడము, వాళ్ళకు స్పెషల్ స్పోర్ట్స్ వీక్ పెట్టడము, వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ బిఎంఐ ఉంటే మా దగ్గర ఓన్లీ మా డైటింగ్తో అయితేనే తీసుకుంటామని పెట్టడం, ఇట్లాంటివి పెట్టడం వల్ల ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి. కానీ చాలా మట్టు స్కూల్స్లో అవేర్నెస్ లేకపోవడం, అట్లనే పేరెంట్స్లో అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతుంటాయి.